పక్కనే గోదావరి ఉంది. గోదావరి వివిధ రూపాల్లో ఉంటుంది. నిండు గోదావరి గంభీరమైన రూపంతో తను ప్రవహించేటువంటి ప్రాంతమంతా సస్యశ్యామలం చేసేటువంటి గంభీర గోదావరి లాంటి నాయకుడు శ్రీ ChandraBabu నాయుడు గారు. అదేవిధంగా గోదావరి గలగలలాడుతూ ఊవిళ్ళూరుతూ ఉరకల పురకలతోటి వెలిగేటువంటి చైతన్య దీప్తి మన జన జీవన సేవ నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాట మనం చేస్తున్నాను. వీరిద్దరూ కలిసి రేపు ఎన్నికల్లో వారు వరద గోదావరి రూపం ఎత్తబోతున్నారు. వరద గోదావరి రూపం ఎత్తి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముంచెత్తి సముద్రంలో బంగాళాఖాతంలో తోసేయడానికి సిద్ధంగా ఉన్నారు మనందరి సహకారంతో అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. మిత్రులారా, మొన్న విశాఖపట్నం సమావేశంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, తాను కౌరవ సేన మనదని, పాండవుల సేన తనదని, అది కూడా పదిసార్లు పేపర్ చూసుకుని చెప్పాడు. నేను ఒక్కటే మనవి చేస్తున్నాను, ఆయన ఒక లాజిక్ మిస్ అయ్యాడు. కౌరవ సేన కురుక్షేత్రం జరిగేటప్పటికీ, ఆ యుద్ధం జరిగేటప్పటికీ కౌరవ సేన రాజ్యాధికారంలో ఉంది, పాండవ సేనకి ఏం అధికారం లేదు. ఇవాళ అలాంటి కౌరవ సేన అధికారంలో ఉన్నటువంటి కౌరవ సేన ఎవరంటే అది జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్ పార్టీ. న్యాయం ధర్మం వైపు నిలబడినటువంటి పార్టీ పాండవ సేన ఎవరంటే ఖచ్చితంగా TeluguDesam పార్టీ, జనసేన పార్టీల కూటమి అనేటువంటి మాటను కూడా గుర్తు చేసుకుంటే రాబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఖచ్చితంగా ఈ కూటమిదే విజయం అనేటువంటి మాటని ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. ఆయన మరొక మాట చెప్పాడు. ఆయన చెప్పింది, నేను అభిమన్యుణ్ణి కాదు అర్జునుణ్ణి అనేటువంటి మాట చెప్తా ఉన్నాడు. ఆయనకి అభిమన్యుణ్ణి నిలువరించడానికి ఏ వ్యూహం పన్నారో ఆయనకి తెలుసని నేను అనుకోవటం లేదు. మహా తెలిస్తే ఆయనకి తన కాళ్ల దగ్గర ఉండేటువంటి రామ్ గోపాల్ వర్మ నిర్మించిన వ్యూహం తెలుసేమో కానీ పద్మ వ్యూహం మాత్రం తెలియదు అనేటువంటి మాటని మనవి చేస్తూ, ఆయన అర్జునుడు కాదు, అభిమన్యుడు కాదు, యుద్ధంలో ఓడిపోయిన తర్వాత ప్రాణ భయంతో మడుగులో దాక్కున్నటువంటి దుర్యోధనుడు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. ఆ దుర్యోధనుణ్ణి మడుగులోంచి బయటికి తీసుకొచ్చి రాజకీయంగా తొడలు విరగ్గొట్టడానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల జనాభా కూడా భీమసేనుల రూపం ఎత్తి ఖచ్చితంగా నిలబడ్డారు. ఈ పార్టీని అధపాతాళానికి తొక్కడానికి సిద్ధంగా ఉన్నారనేటువంటి మాటని మరొక్కసారి మీ అందరికీ మనవి చేసుకుంటూ.